క్రింద జూలై 11 2020లో 222 రాశిల ఫలాలు తెలుగులో అందిస్తున్నాను. ఈ సమాచారము తెలుగు హిందూస్థాన్ టైమ్స్ ట్రస్ట్వర్తి వర్గం నుండి తీసుకుంది. మీ వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. బంధుమిత్రుల నుంచి మద్దతు లభిస్తుంది. కార్యాలయలో అదనపు బాధ్యతలు పొందవచ్చు. ప్రతిరోజూ యోగా, మెడిటేషన్ చెయ్యాలి. వృషభ రాశి. ఆర్థిక లాభాల కోసం కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మిథున రాశి. మీ దినచర్య నుండి విరామం తీసుకోండి. ప్రొఫెషనల్ లైఫ్లో చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. పని ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించండి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. పనితో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. 1. సింహం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కార్యాలయంలో సహోద్యోగుల సహకారంతో మీరు పనిలో ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు. కన్యారాశి. కార్యాలయంలోని పెద్దల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. విదేశీ ప్రయాణాలకు ఆస్కారముంటుంది. ఉద్యోగాలు మారే అవకాశం లభిస్తుంది. తులారాశి. పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. కొత్త సవాళ్లకు సిద్ధంగా ఉండటకు వెనుకాడరు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరుల నుండి ఆర్థిక లాభాలు సాధ్యమే. పనికి సంబంధించిన కారణాల వల్ల మీరు చాలా దూరం ప్రయాణించాల్సి రావచ్చు. ధనుస్సు. ఆఫీసులో అదనపు బాధ్యతలు. సంభాషణ ద్వారా సంబంధంలో అపార్థాలను తొలగించండి. ఓపికగా ఉండండి. మకర రాశి. మీ భావాలను నిజాయితీగా భాగస్వామికి తెలియజేయండి. కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండండి. కుంభరాశి. ఫలితాలు అందుబాటులో లేవు. మీనం. వృత్తిలో విజయం సాధిస్తారు. డబ్బును తెలివిగా నిర్వహించండి. ఇవి ఈ రోజు రాశి ఫలాలు. రేపటి ఫలాల కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవసరమైతే మీరు కావాల్సిన రాశి వివరంగా వేరుగా అడగవచ్చు. జాతకం, ఆర్థిక పరిస్థితి, అనుబంధ ముఖ్య సూచనలతో మరింత ఖచ్చితంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.